హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు మనం బనానా ఫ్రెంచ్ టోస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మీడియం సైజు 3 బనానాస్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని గీ వేసుకోవాలి. గీ అంటే నెయ్యి అయినా బటర్ అయినా సరే వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. నెయ్యి హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. డైరెక్ట్గా కొంతమంది తినమంటే తినరు కదా, కొత్తగా ఇలా ట్రై చేసి పెట్టండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇలా స్మాష్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక 6 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా బ్రౌన్ పార్ట్ తీసేసుకోవాలి. తీసుకొని ఇలా చపాతీ కర్ర ఉంటే దాంతో ఫ్లాట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లో 2 ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ పాలు వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా ఫోర్క్ స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. బాగా షుగర్ కరిగేంత వరకు విస్క్ చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ స్లైస్ తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బనానా ఇందులో కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకొని రెండు వైపులా బటర్ అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. క్లోజ్ చేసేయాలండి బాగా. ఇలా అన్ని స్లైసెస్ ఇలానే చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి.
కొంచెం ఎక్కువే పడుతుందండి. వేసుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ ముందుగా మనం ఎగ్ మిక్స్ని కొంచెం ముంచి అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. అంతేనండి, రెడీ అయిపోయినాయి బనానా బ్రెడ్ టోస్ట్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.